జ్యోత్స్న అహంకారానికి ఆఖరి వారం కాబోతుందా? దీప అసలైన వారసురాలు అనేసి మన కార్తీక్ బాబు ప్రకటించబోతున్నాడా? అలాగే అగ్రిమెంట్ ప్రకారం ఏం జరగబోతుంది? మన దీపాకి అసలైన వారసురాలు అని తెలిసిన తర్వాత ఎలా రియాక్షన్ అవుతుంది? మన అనసూయ గారు దీంట్లో ఎలా కీలక పాత్ర పోషిస్తారు? అలాగే దశరథ సుమిత్ర గారు ఏం చేయబోతున్నారు? తాతగారికి ప్రమాదం జరగబోతుందా అనే దాని గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. ఎవరన్నా కొత్తగా వస్తాను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి వీడియో చూడండి, కామెంట్ చేయండి. చాలా చాలా మంది వస్తూ ఉంటారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని ఆశిస్తూ మనమైతే ముందుకైతే వెళ్ళిపోదాం. ముందుకెళ్ళేదానికన్నా ముందు శనివారం ఎపిసోడ్లో ఏం జరిగిందనేసి ఒకసారి అయితే మనం మాట్లాడుకుందాం. అక్కడ ఫుల్ ఎమోషనల్ అయితే జరిగింది. శనివారం ఎమోషనల్ డ్యామేజ్ అయితే జరిగింది. ఆ ఎమోషనల్ డ్యామేజ్ని ప్రతి ఒక్క సీన్ని అయితే మన జ్యోత్స్న అయితే క్యాప్చర్ చేసింది కదా. ఆ క్యాప్చర్ చేసిన సీన్ని మన దీపాకి అయితే పంపిస్తా అని చెప్పేసి అనింది. దీపా దగ్గర స్మార్ట్ ఫోన్ లేదు, మామూలు చిన్న ఫోన్ ఉంది. ఎలా చూస్తుందో ఏమో మనం రేపు ఎపిసోడ్లో అయితే చూద్దాం. చిన్న లాజిక్ అంతే. అది అయిపోయిన తర్వాత శివనారాయణ గారికి అక్కడైతే జ్యోత్స్న దీప అయితే ఫుల్ క్రయింగ్ సీన్స్ అయితే మనకైతే ఉంటాయి. ఎందుకంటే కార్తీక్ బాబుని అలా చూడడం అస్సలు ఇష్టం లేదు దీపాకి. దానికోసం అనేసి ఇక్కడ దశరథ్ గారు సుమిత్ర గారు అయితే జ్యోత్స్న గురించి అయితే ఆలోచించడం మొదలుపెట్టారు. నేను మీకు ముందుతోనే చెప్పాను. ఏం చెప్పానంటే అక్కడ ఇంట్లో నువ్వు తగ్గుతూ ఉంటావు, బయట నువ్వు ఎక్కుతూ ఉంటావు, అంతేగాని నువ్వు వేరే ఏం చేయలేవు అనేసి. ఇంకొకటి ఇంకా మనం మాట్లాడుకోవాల్సింది అగ్రిమెంట్ గురించి. అగ్రిమెంట్లో ఏం రాసిందంటే అసలైన వారసురాలు జ్యోత్స్న అనే నేను అనేసి అయితే రాసింది. అసలైన వారసురాలు వచ్చి దీప కదా. అక్కడ ఆ పాయింట్ని ఒకటి లైన్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. అలాగే పది కోట్లు వేయాలనేసి అయితే రాసింది. అసలైన వారసురాలు అని తెలిసిన తర్వాత కూడా పది కోట్లు ఇచ్చేకి శివనారాయణ గారి ఫ్యామిలీ అయితే రెడీగా ఉంటారు. ఇక్కడ మన శివనారాయణ గారి ప్రమాదం ఉంది అనేసి అయితే అన్నాను కదా. శివనారాయణ గారి ప్రమాదం నైంటీ పర్సెంట్ అయితే ఉండే ఛాన్స్ ఉంది. ఎందుకంటే పారిజాతం గారు జ్యోత్స్న ఎంతకన్నా తగ్గించవచ్చు, అంత క్రిమినల్ మైండ్స్ అయితే ఉన్నారు కదా. ఎందుకంటే దశరథ్ గారిని ఎలాగైనా కంట్రోల్ చేయొచ్చు, సుమిత్ర గారిని కంట్రోల్ చేయొచ్చు, ఇక్కడ తాతగారిని కంట్రోల్ చేసేది మాత్రం అస్సలు ఇంపాసిబుల్. కాబట్టి అక్కడ ఏమైనా ప్లాన్ చేయొచ్చు వాళ్ళు. అదొక థ్రెట్ అయితే ఉంది తాతగారికి. అది అయిపోయిన తర్వాత దీపకి అసలైన వారసురాలని ఎలా తెలుస్తుంది అనేసి మీరైతే డౌట్ రావచ్చు కదా. ఆ అసలైన వారసురాలు కార్తీక్ బాబు. ఎప్పుడన్నా కార్తీక్ బాబు దీప వెరీ డౌన్ అయిపోయినప్పుడు, వెరీ ఎమోషనల్గా వెరీ డౌన్ అయిపోయినప్పుడు ఏదన్నా ఒక గూస్ బొమ్మ లాగా ఒకటి ఇస్తారు కదా, ఆ గూస్ బొమ్మ ఇచ్చేది ఎపిసోడే నువ్వే అసలైన వారసురాలు ఆ ఇంటికి అనేసి అయితే చెప్తారు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఆ ఇంటికి అసలైన వారసురాలని ఇప్పుడు చెప్పేయచ్చు కదా అనేసి. వాళ్ళు అసలు నమ్మే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. అందుకోసం అనేసి దీపాన్ని దగ్గర చేయాలనేసి దీపాన్ని వాళ్ళ ఇంటికి కల